వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి తెలంగాణ ఆదర్శ గ్రామపంచాయతీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అనేక దఫాలుగా ఈ ప్రభుత్వ అధికారులను, మంత్రులను కలిసినాము, ఆందోళన కూడా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కార్మికుల కష్టానికి తగ్గ ఫలితం రావాలని చెప్పి, కార్మికుల ఉపాధి భద్రత కలగాలని చెప్పి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి కానీ లేకుంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను నరేంద్ర మోడీ ప్రభుత్వం వెంటనే వాపసు తీసుకోవాలని చెప్పి, ఎనిమిది గంటల పని విధానమే కొనసాగించాలని చెప్పి ఈ ఈ డిమాండ్ల మీద అనేక దఫాలుగా మేము ఆందోళన చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో ఈ క్రమంలో పంచాయతీ మరియు మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది, భారతదేశంలో ఏ విధంగా పరిస్థితి ఉంది, ఈ పరిస్థితుల్లో మనం కార్మికులుగా ఏం చేయాలి, అదేవిధంగా కార్మిక చట్టాలు ఎటువంటివి ఉన్నాయి, ఆ చట్టాల వల్ల ఏ మేరకు ఉపయోగం, ఇంకా కొత్త కార్మిక చట్టాల కోసం ఏ విధంగా మనం ఫైట్ చేయాలి అనే విషయం, అట్లాగే అట్లాగే నిత్య జీవితంలో మనం ఎటువైపు పయనిస్తూ ఉన్నాం, ఇంకా అనేక రకాలైనటువంటి మూఢ సాంప్రదాయాలతో మళ్ళీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడైనా పద్ధతిగా ఉంటున్నాం. కాబట్టి ఇటువంటి కాకుండా మనం ఏ విధంగా ఇంకా అభివృద్ధి కావాలి, కార్మికుల చైతన్యాన్ని పెంచడం కోసము ప్రతి సంవత్సరము యూనియన్ ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు నిర్వహిస్తాం. అందులో భాగంగానే ఈ డిసె ఈ నవంబర్ పదహారు తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కామ్రేడ్స్కు డిచ్పల్లి కేంద్రంలో ఈ నవంబర్ పదహారు తారీఖున ఈ యొక్క శిక్షణ తరగతులు ప్రారంభిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శిక్షణా తరగతుల్లో కామ్రేడ్స్ కానీ అందరూ పాల్గొనాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా దీ ఈ యొక్క శిబిరానికి ఆర్థికంగా కూడా పెద్దలు కానీ, శ్రేయోభిలాషులు కానీ, లేకపోతే వివిధ వర్గాలు కానీ సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.